హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. ఇప్పుడు మేము కొత్త మల్లన్న దగ్గరికి, అంటే అత్తిని దగ్గర కొత్త మల్లన్న దగ్గరికి బోనం పోసుకోవడానికి వెళ్తున్నాం. మా బావలు వెళ్తున్నారు, మేము వెళ్తాం. ఇగో మా అల్లుడు గాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను కూడా వెళ్తున్నా వీళ్ళతోటి.
ఇదిగోండి మా అక్క సామాన్లు అన్ని, కట్టెలు, అక్కడ వంట సామాన్లు, బోనాలు.
సామాన్లు. బోనం పోసుకోవడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, మల్లన్న దగ్గరికి.
కొత్త మల్లన్న సామె.
కొత్త మల్లన్న ఎట్లయితే మంచిగా ఉంటుందో ఫ్రెండ్స్. చూడండి ఎట్లా చేస్తాను. ఒకటి కింద పడుతుంది, ఒకటి పైన ఉంటుంది. దీనికైతే మొత్తం గిట్టే పడ్డాయి మొత్తం. మేమైతే ఇప్పుడు కొత్త మల్లన్న దగ్గరికి వెళ్తున్నాం. ఆడ వెళ్ళినాక ఏమేమి చేస్తామో చూడండి.
ఇగో మా వాళ్ళు అందరూ ఎడ్ల బండిలో పట్టం. మేము బాగా 12-15 మంది వరకు పోతాం. పట్టాం కానీ కొంతమంది కాళ్ళు నడకతాం పోతాం. ఏం పూలు రవి? ఏ పూలు రా శాలవి? మల్లన్న దేవునికి ఏరుతానవా? ఇగో అందరు ఎడ్ల బండ్లు ఎక్కిండ్లు, మా పెద్దమ్మ వాళ్ళందరూ చిన్నపిల్లలు. ఇక అందరు ఎడ్ల బండ్లో పట్టమని నడుస్తున్నాం మేము.
మరి నేను నడత, వీళ్ళిద్దరు ఎక్కండి.
No, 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 no.
కొంతమంది ఎడ్ల బండి దగ్గర పోయిండ్రు, కొంతమంది ఏమో ఇట్లా నడుచుకుంటూ పోతాం. చాలా తక్కువ మంది, వెనక కొంతమంది వస్తారు. అక్కడ పోయిన తర్వాత ఏం చేస్తామో చూపిస్తాం, ఓకేనా? పొంగ పొంగ మేము కందికాయలు కోసుకొని తింటాను మావాడు, మా అల్లుడు. ఇవి తెంపుతాను.
కందికాయలు ఇట్లుంటాయి.
ఖతం.
కందికాయలు ఇట్లుంటాయి ఫ్రెండ్స్. కందికాయలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు కందికాయలు కొట్టుతున్నాం మేమైతే.
పచ్చి తింటారా ఇవి?
మంచిగా తినుకుంటూ పోతాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, కందికాయలు ఉట్టిగా కూడా తినచ్చు.
ఇట్లా
ఇట్లుంటాయి ఫ్రెండ్స్.
కందికాయలు
ఉడకబెట్టుకొని తినచ్చు, కూర చేసుకొని తినచ్చు, కూర కూడా.
పచ్చి తినచ్చు.
రాంగా ఇగో ఎడ్లు మమ్మల్ని చూసి బెదిరుతాయి. చేనులలో పత్తులు తీస్తాను వీళ్ళు. అట్లా వీళ్ళు మేము ఇట్లా పోతాను, కొంతమంది వెనక వస్తారు. అందరం అక్కడ గుడి దగ్గర కలుసుకుంటాం. కొంతమంది అట్లా రోడ్డు పంట వస్తుంది, అది బాగా తిరుగుడు పోతారని మేము కాలినడకలో పోతాం బై వాకింగ్లో. కాబట్టి ఇట్లా పోతున్నాం.
ఫ్రెండ్స్, మేమైతే దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్, గుడి దగ్గర అయితే. హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే వస్తారు.
ఆ టెంపుల్ అక్కడ ఉంది.
ఇప్పుడే కాక టెంపుల్ ఉన్న ఫ్రెండ్స్.
ఇది అందరు బోనాలు పోసుకుంటారు ఫ్రెండ్స్.
ఇప్పుడే వచ్చేసినాం. ఇక్కడ మంచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము కాలు కట్టుకుంటాం ఫ్రెండ్స్.
ఇగో ఎడ్ల బండి ఇప్పుడు అందింది. మేమే ముందు వచ్చినాం. మేము షార్ట్ కట్లో వచ్చినాం, వాళ్ళు తిరిగి తోవ బండి రావాలి కాబట్టి అట్లా వచ్చిండ్రు.
అమ్మ ఫ్రెండ్స్,
మా వాళ్ళందరూ దిగి కాళ్ళు చేతులు కడుక్కున్నారు. కాళ్ళు చేతులు కడుక్కొని గుడి దగ్గరికి వెళ్దామని ఇక అందరం వెళ్తున్నాం. బాగానే మంది ఉన్నారు మన గుడి సైడ్. మన బావ ఎడ్ల కట్టేస్తున్నారు, ఎవరో పట్నాలు వేస్తున్నారంటే మా అక్క చెప్పుకుంటూ వస్తుంది. అక్కడ బోనాలు అనేటోళ్ళు వండుతున్నారు, మొక్కులు చేసేటోళ్ళు అటు సైడ్ కూడా బాగా మంది ఉన్నారు. వేరేటోళ్ళు అంటే పట్నాలు వేస్తుండ్రంట ఒగ్గోళ్ళు. ఒకసారి లొకేషన్ వద్దామనేసి పోదాం పదండి గుడి సైడ్.
గౌరీ కళ్యాణ శోభదాన శ్రీకూటాల.
నిన్న ఆయన ఆగుతాడా?
మంగళవారి పాటలు గారణంతా సుందరవారి శుభకులు. ఆ మంగళవారి పాటలే గారణంతా సుందరవారి సుందరు.
దుంకుతారు మన అమ్మ.
గజ్జల వదిలాలు కట్టరు,
మంచిగా.
పంచ పంచ.
పూల పాలిలో నీళ్ళు వేసి పంచగిరి పాలి చక్కెర సమర్లో చట్టు ఆరతిక వీరరాజ ఆనందకోటి భక్తులకు దీపరాజ శుభోజయము కలిగి.
అట్లనే చూసుకుంటుంటే టైం అవుతుంది అనేసి మా వాళ్ళు ఏం చేస్తున్నారు, మా సామాన్ మొత్తం తీస్తున్నారు. సామాన్ తీస్తే మేము మా మొక్కులు కూడా కావాలి కదా, బోనాలు వండుకోవాలి, ఏమేమి పనులు చేయాలి కాబట్టి సామాన్ అంతా తీసి
పాప చిన్న పాప. మేమైతే ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము బోనాలు అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడే మేము కొత్త మల్లన్న గుడి కాడికి వచ్చినామండి.
అండి
ఈ కట్టలేట్లేదు నాకు, మా అక్క ఇవి కట్టలేడు, మన నాకు లేదు.
బోనాలు వండుతారా నాకు ఇప్పుడు?
ఇప్పుడైతే బోనాలు వండుతాం ఫ్రెండ్స్.
ఇవి కట్లు మా అక్కయ్య కాగలుగుతా లేదనుకుంటా.
బోనాలు అంటే చేసే వరకు పని అవుతుంది, ముక్కోటి ఎక్కియాలి కదా.
గనగామన్ మామయ్య ఇక్కడనే అనుకో తింటాం ఫ్రెండ్స్ బోనాలు.
అది నాతో ఇడవడం కాలేదు, మా అక్క ఇడుస్తుంది.
కింద శమంతికి ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్. యో శమంత్
తిండి కంటే ముందు ఉంటది కానీ
ఇంతసేపు ఏం చేసినావు?
అదిగో వచ్చే వరకు లేట్ అయింది రా చాలు.
అబ్బా మా సారీ మా చాలు.
తిండి కంటే ముందుంటది కానీ పని కంటే అరే రెడీ కావద్దా అబ్బా, మొత్తం ఇక్కడ చిత్రాలు చేస్తారు మీరు.
లేదు తిండికైతే ముందుంటది కానీ పనికైతే వెనుకుంటది.
అయ్యో
అయ్యో కాదు అయ్యో.
మేము రెడీ కావద్దా? నువ్వేమో రెడీ అయ్యి వచ్చితివి, ఇక మేము అంతా రెడీ కాకుండా వచ్చినాం.
అబ్బాయి ఇక నువ్వు రెడీ.
నేను కొంచెం లేట్ అయినా మా వాళ్ళందరూ రెడీ వచ్చిర్రు, ఇప్పుడే వచ్చినాం.
ఇవి ఇంతసేపు తినుకుంటుండే అందుకే లేట్ అయింది.
లేదు ఫ్రెండ్స్, నేను ఒక పొద్దుతోనే వచ్చిన ఇవాళ.
అబ్బా అందుకే మొత్తం
లేట్ అయింది ఫ్రెండ్స్.
బోనం వండిన తర్వాత
బోనం వండినాక గుళ్ళోకి వెళ్తాం ఫ్రెండ్స్, అప్పుడు చూపిస్తా దేవుణ్ణి.
ఆల్రెడీ చూపించినాం.
మేము గంజులు పట్టుకొని వండటానికి వెళ్తున్నాం ఇప్పుడే. ఇది గంజులు, ఇది బింద, అక్కడ అడుగుతున్నారు.
బిందె ఇక మా వాళ్ళందరం కలిసి వచ్చినాం ఫ్రెండ్స్.
కడుగుతుంది. ఇక బోనాలు అనడానికి కడుగుడా ఈ నీళ్ళతోనే
ఇంతసేపు రాలేదు కానీ ఇప్పుడు వచ్చి తీసుకొని వెళ్తావా? నేను తీసుకెళ్తుండు.
ఏ ఇక అవ లేట్ అయింది వదిన, రెడీ అయ్యే వరకు అబ్బా ఎట్లనో చేస్తారు.
అరే తీసుకెళ్తుండు,
నువ్వు అని
తీసుకెళ్ళు.
ఫ్రెండ్స్ ఇప్పుడే మేము నీళ్ళు కొడుతున్నాం ఫ్రెండ్స్.
అబ్బా నాని పో కదా.
అన్నిట్లో ముందు ముందు వస్తావు కదా, ఇప్పుడు పోయి తేవచ్చు కదా.
అరే నేను ఇప్పుడే వచ్చిన, కొంచెం నాకు అద్ద అంత చెమట మీద వచ్చి నడుచుకుంటూ వచ్చిన, ఎంత కష్టమైంది బాజే నాకు.
అవ్వో మరి నేను మరి ఇంతసేపు బోరింగ్ కొట్టమ్మా, నాకు చేయలేదు
వదినా
వదినా పోతే పోపు, దాని మీద పోపు.
కదా.
నన్నే తోలుతాను చూడండి.
అరే నువ్వు ఉండు వదినా, మా నాని పోతాడు.
ఇంతసేపు బోరింగ్ కొట్ట నాకు చేయలు వస్తాను.
వాళ్ళందరూ ఉత్తానే కూర్చొని ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారు?
పూలు అలతలేదా?
నన్నేమంటారు, ఎవ్వలేం పని చేస్తారు, వీళ్ళు ముందొచ్చి ఏం చేస్తారు, నేను వెనక ఏం చేస్తలే. నేను
వెనుక వచ్చిన వాళ్ళు చేయాలి.
ఏం చేస్తాను బావా? పొయ్యి పెడతానవా? ఏ ఇప్పుడు బోనం అన్నుడేనా? చూడు బావా, నన్ను అందరు లేట్ వచ్చిర్రు, వెనక లేట్ వచ్చిర్రు అంటాను. వీళ్ళు ముందు వచ్చి ఏం చేసిండు చెప్పు.
ఏం చేయాలి కానీ అక్కడ పోయి కూరగాయలు తీర్పో.
బాబు ఏంది వదిన, నేను ఇప్పుడే వచ్చిన ఎండలోకి వెళ్ళి నాకు గిన్నెని నీళ్ళు కూడా ఇస్తలేవు నువ్వు.
ఏ ఎప్పటికి నీకు నీళ్ళు తాగుడు తినుడే కావాలి, పోయి కూరగాయలు ఇరుతుంది, కూరగాయలు ఇరితే తొందరగా అయితే తినవా?
అబ్బా ఎప్పుడు ఇచ్చినావు వదిన? అయ్యప్ప పోదాం పన్నాడు. ఏందో నీకు సరుకు కూడా.
ఇప్పుడైతే మేము చిక్కుడుకాయలు అయితే
ఇగో ఇప్పుడు మనోళ్ళు ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమైనరు.
ఏం చేస్తాను వదిన?
ఇందులో కొంచెం నూనె పోసుకోవాలి. ఇందులో
నూనె
ఏం చేసుడు?
బోనాలకు పూత పెట్టుకుంటాను మసి కాకుండా. బోనం అక్కడ ఉంది.
గంజులకు ఇంకా పెట్టలే, గంజులకు ఇంకా పెట్ట.
చిక్కుడు వాళ్ళు మంచిగా ఇరువులు పురుగులు ఉన్నాయి.
లోకల్ ఆమేసి లాస్ట్ అవుతారు.
ఓ అమ్మమ్మ చూసుకొని ఇరువులు పురుగులు ఉంటాయి, జాగ్రత్త.
ఏం మాట్లాడతలేదు అమ్మమ్మ.
ఈమె చెయ్యదు కానీ చేసేవాళ్ళకు అదొకటి ఇదొక మాట అంటా ఉంటది. అక్కడ బిందెలకు పూత పెడదాం
అబ్బా నాకు
గంజులకి, ఎందుకంటే కొత్త గంజులు కదా, మసి కాకుండా తొందరగా పోవాలనేసి మేము ఇట్లా పెట్టుకుంటాం. అందరూ గ్యాస్ల పైన చేస్తారు కానీ ఇక్కడ మేము కట్టెల పొయ్యి మీద వండుతాం కదా, అందుకనేసి ఇట్లా పెట్టుకుంటున్నాం. అయ్యో పెట్టలే.
బోనాలకు ఎసరు పోస్తాను.
ఇంకొన్ని పోయి
చాలే పెడతాను మేము బోనా.
ఏం చేస్తాండ్రు మీరు?
ఇగో ఏమంటారు, వంకాయలు కొత్తాన్నాం, చిక్కుడుకాయలు ఇచ్చినాం, అనపకాయలు ఇస్తారు మా వాళ్ళు.
బంతి పూల దండలు బోనాల కడుతున్నాము.
నేను ఇగో మా అమ్మమ్మ అందరం కలిసి ఇగో కూరగాయల కూర కోసం అన్ని రెడీ చేస్తాను.
బోనాల పాశం పోకు మా అక్క ఏం చేసిందంటే బెల్లం నుల్ల పెడుతుంది. అది మూతికి ఎందుకు కట్టుకున్నారంటే అది మన దేవునికి ఎంగిలి పడద్దు అనేసి చాలా భక్తి శ్రద్ధలతో చేయాలి మన మల్లన్న దేవుని పండుగ.
బెల్లం నల్లగొట్టుడు అట్లా కాదక్క,
దేంతో నలగొట్టాలి మరి?
నేను చేస్తలే.
ఇగో కవర్లో పెట్టు. నాకు అందాజ బెల్లం వేడి కుత్తగానే కరుగుతుంది. ఎంత పెద్ద బెల్లం
బెల్లం నలగొడతాను బోనానికి.
బండ మీద బండతోని నలిగిపోయింది.
మంచిగా అయింది. మళ్ళీ సపరేట్ అన్నం వండుతుందంట. ఇది బోనం అన్నం మా వాళ్ళది సోడర్ బిడిచి బోనమే కాబట్టి అది పాయసం, అది ఎక్కువైనా కడుపు నిండా తినలేరు కొంచెం అందరూ అనేసి మామూలు వైట్ రైస్ కూడా పెడుతుంది.
పాలు తాగిందా ఆమె? ఆ గ్లాస్తో తాగిందా?
గ్లాస్తో తాగింది, బాగా తొందరగా తాగింది.
బాగా తాగింది. తాగలే.
మమ్మీ ఏం కావాలరా?
బెల్లం కావాలనా?
అది బిడ్డు జుజ్జు.
బెల్లం కావాలా?
బోనం వండితే ఎంగిలి పడుతుందని ఇట్లా అవి కట్టుకొని బోనం వండు.
పడకుండా.
మన ఎంగిలి పడద్దని వండిందంట అట్లా
నేను చెప్పిన కదా అప్పుడు అట్లా ఎంగిలి పడద్దు అనేసి కట్టుకుంటారు అనేసి అది.
అట్లా అందుకే వండుతాను.
వాయి కట్టుకొని చేయాలి, వండాలి.
బాగా నిష్టతో వండుతారండి మా సైడు.
బోనం పని అయినా ఏ పని అయినా కానీ ఇట్లా కట్టుకొని చేస్తారు.
బోనం వండుతుంది.
ఎంతవరకు వచ్చింది అక్క?
ఏమో ఇంకా ఉడకలే, కూర చేసేది ఉన్నాయి.
న్యాచురల్. ఇగో ఇది వీళ్ళు కలిపేది చూసిండ్రా ఫ్రెండ్స్?
కావాలనే లేట్ అయింది ఫ్రెండ్స్.
ఇది తిడ్డిగో ఇది పోతుంది, తీగ దారిపోతుంది.
ఇక్కడనే కొట్టినాము.
ఇక్కడనే కొట్టిన ఫ్రెండ్స్, ఇక్కడనే చేసిరు. మా బావ అంతా తయారు చేసిండు.
అన్ని న్యాచురల్, గరిటెలు బిరిటెలు ఎక్కువ వాడకుండా న్యాచురల్ ఉంది కదా.
ప్లాస్టిక్ కాదు, ఇనుప కాదు, కట్టే, పచ్చి కట్టే.
కట్టేది పచ్చి కట్టే.
ఇక్కడ తయారు చేసేది.
మహిమగల దేవుడు అంట ఫ్రెండ్స్. ఇక్కడ ఏం కోరుకున్నా జరుగుతుంది. ఎక్కువ మంది అందరు ఊరు ఊరు వాళ్ళు ఎవరెవరో వచ్చిర్రు,
నేను పటాకా పెట్టిందా?
అందరు వచ్చిర్రు ఫ్రెండ్స్. ఒంగోలు అందరు వచ్చిర్రు.
వండ పేరు
వండగా కట్టె, ఆ కట్టె కొంచెం చికెన్ చికెన్
కలుపుతుంది కానీ
కలుపుతుంది, మంచిగా కలుపు.
నువ్వు కలుపు.
మళ్ళీ ఆదర
చీర దూరం అనుకో.
మా అక్క పాశంలో చక్కెర వేస్తుంది ఇప్పుడే.
కట్టెలతో కూడా అట్లా చేసుకోవచ్చు కదా.
కట్టెలతోనే చేస్తున్నా కదరా.
ఎంతసేపు పడుతుంది అక్క ఇది కావాలంటే?
ఏం టైం అయిపోయినట్టు,
ఒక అర్ధ గంట అయితే అయిపోతుందా?
అర్ధగంట కూడా పడుతుంది.
వాళ్ళు దేవుడి దగ్గర వచ్చినట్లేదు ఫ్రెండ్స్, మొత్తం ఫోటోలు
కూర వండడానికి రెడీ చేసింది ఇది.
రెడీ చేసి
కొత్తిమీర కడుగుతుందంట. ఇది ఇక్కడ బోనం కూర రెడీ అవుతుంది.
ఉడికినట్టు. ఇది కూడా పచ్చి కారం, మీ పచ్చిమిర్చిని దంచుతారు ఫ్రెండ్స్, తాలింపు లేకుండా చేయడం.
తాలింపు లేకుండా చేస్తుంది.
ఇగో ఇదే వేయాలి.
దంచలే బిగ్ గ్రైండర్.
వంకాయ టమాటా పులుసు. ఇది మేము తాలింపు లేకుండా చేస్తున్నాం. తాలింపు వేయకుండా కూర చేయాలంట దేవునికి. తాలింపు వేయకుండా.
వదినా
వదిన
అయిందా కూర?
ఆకలి అవుతుంది ఎంతసేపు.
ఓపిక ఇది ఒకటైతే అయిపోయింది.
నువ్వు ఆ బోనాలు పూజించాలా?
ఇక వరి దాకా కూస్తుంది.
మరి తొందరగా బాగా సేపు అయితలేదా? ఆకలి అవుతుంది ఇక్కడ.
అయ్యో బోనాలు పూజిస్తుంది అంటే మా వనిత.
ఒక పొద్దు, అలా ఒక పొద్దే.
తొందరగా తొందరగా బోనాలు పూజిస్తున్నారు, లేట్ అవుతుంది, ఆకలి అవుతుందని. మాది లోపల ఒకరు పట్నం వేస్తున్నారు, వాళ్ళ పట్నం అయిపోతే మేము పోదాం అనుకుంటాను. ఇంకా బోనాలు అయితే వీళ్ళు పూజిస్తుండ్రు. ఇక 2 నిమిషాలలో ఒకటే వాళ్ళ పట్నం అయితే పోదామంటే వాళ్ళు పోతలేరు. సరే చూద్దాం, వాళ్ళది అయిన తర్వాత వెళ్తాం మేము. ఇక వాళ్ళది అట్లే జరుగుతూనే ఉంది. ఇక లేట్ అయ్యింది అనేసి ఇక మా వాళ్ళు బోనం రెడీ చేసుకున్నారు. ఇక బోనం ఎత్తుకొని మేము పోవాల్సింది. ఇంకా బండ్లు అన్నీ రెడీ అయినాయి. మేము బోనం తిరిగి వచ్చుతాం దేవునికి.
చిలుమత్తాంది, బాగా చిలుమత్తాంది.
కుక్కు కూడా నాయన
కాళ్ళకు పసుపు ముత్తైదువులు కూడా పూసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే శివశక్తులు అంటే దేవుడు వచ్చే వాళ్ళు పూసుకోవాలి. మా అక్క ఎల్లవ తల్లి వస్తుంది. ఇక మా పెద్ద మామ మాకు మా ఊరి దగ్గర మాడలు పోషమ్మ ఉంటుంది, ఆ దేవుడు వస్తాడు, ఆమెకు పెడుతుంది మా చెల్లి అందరికీ.
మా పెద్దమ్మ ఫ్రెండ్స్, ఆమెకు మాడలి పోషమ్మ వస్తుంది అమ్మవారు.
ఇట్లా
ఈమెకు ఏడుగా వాళ్ళు ఎల్లవ తల్లి వస్తుందంట. ఎల్లారం పోషమ్మ వస్తుంది, ముత్యాల పోషమ్మ వస్తుంది, ఇంకేం దేవుడు వస్తుంది, సమ్మక్క సారక్క వస్తుంది.
నైదా
ఒకసారి వచ్చింది ఎవడే కట్టుకున్నా నేను చూసిన.
అమ్మవారిని దేవుణ్ణి దర్శనం చేసుకోనికి మల్లన్న దేవుడు, కొత్త మల్లన్న అంటారు ఫ్రెండ్స్. కోరుకుంటే ఏదైనా ఇస్తాడట, కోటి వరాలు.
బోనం ఎత్తుకుంటుందా అక్క?
ఇప్పుడు బోనం ఎత్తుకుంటది అక్క.
రాసుకో రా ఒకరు.
మా కోడలి పిల్లకు పసుపు పెడతాను ఫ్రెండ్స్.
మరి ఎవరైతే ఏంది అన్నయ్య ఎందుకు అన్ని చిత్రాలు ఏముండే.
ఇక్కడ గసర్ బొరకాలు.
ఆగు, ఆగు, ఆగు.
ఆయనే ఎత్తాలి మనకు.
ఆహా.
కరెక్ట్.
అయ్యా.
धर नाही ते धरून घ्या.
చూడు చూడు తాత.
కొంత హాఫ్. जाता ना दूध पुलर मग्गन लावाय रे.
मग्गन लावाय साथ बोना धरून आग नको मोठा
కుంకుమ దవా తిక్కున్ చాలా. గిక్కునే గిక్కునే గిక్కునే.
ఇవాళ అక్కడ అన్న వెళ్తే.
అయితే పెద్దపట్నం అయిపోయింది. ఇక మేము దేవునికి బోనం ఎక్కియాలి కాబట్టి మా లక్ష్మి అట్లా కట్టుకొని దేవునికి బోనం ఎక్కిస్తాను మేము.
అయ్యా.
ఉడుకున్నదా మరి? అది
పట్టుకురా, పట్టుకురా.
కూడా మర్చిపోయి
हमारे गेलताले घर पर राहते तापला अंकल मला
కూడా పడతాను.
नाही आधी कोण आता
పో పో, అవి పోతా కూడా అలవాటు.
हमारे डिमांड खाना है ताजी नाही.
పార్వతీదేవి, కొత్త మల్లన్న, కొమ్రెల్లి మల్లన్న, ఐలేని మల్లన్న, అరసాల మల్లన్న, గట్టు మల్లన్న, ఏలాల మల్లన్న, అత్రశాల మల్లన్న. ఉగే ఉగే దేవాల ఉగే ఎల్లార పోషమ్మ ఉగే. ఇట్లా మా పద్ధతులు బోనం ఎక్కించే పద్ధతి ఇట్లా ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత అన్ని దేవుళ్ళు ఇంకా చాలాసేపు అయిపోయింది. మేము అయిపోయింది, ఇంకా వస్తున్నాం. బొక్కులు అయిపోయినాయి, బోనం ఎక్కించేసినాం, బయటకు వస్తున్నాం. దూరం దూరం
చూడండి, ఎప్పుడైతే మేము వెళ్ళి తింటాము.
ఎత్త ఖవాయचा బోరింగి పై.
अरे हमें चुलील नाही घाला.
మా అక్క అవాక్కైంది ఏంటంటే ఇక్కడ మేము పొయ్యికి ఒక పొద్దు ఇడవాలి, పొయ్యిలేసి ఇడవలేదు, అది మర్చిపోయినామని. ఇక ఇప్పుడు తినే కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పుడు ఏడుస్తుంది, ఇంకా అందరం తింటున్నాం కలిసి.
హలో ఫ్రెండ్స్, అరే బోల్ నాకా.
ఎంత హ్యాపీగా అనిపించింది అందరం కలిసి తినడం.
దర్శనం అయింది. దేవునికి పలారం పెట్టినాం, నైవేద్యం పెట్టినాం,
ఇప్పుడే మేము మంచిగా అన్నం తింటాను.
ఉపారాలు పెట్టిన నైవేద్యం.
ఉపహారాలు పెట్టినాం, అందరం కూర్చొని తింటాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫోటోస్ వీడియోస్ అన్ని దిగుతున్నాం.
ఇప్పుడైతే తింటాను ఫ్రెండ్స్.
అందరం కలిసి కూర్చొని తింటాం ఫ్రెండ్స్.
ఎట్లుంది కూర? ఎట్లుంది అన్నం? ఎట్లుంది చెప్పండి అందరూ. లక్ష్మి
సూపర్.
మాటలు వత్తలేవు.
అంతేనా?
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, జస్ట్ తినడమే.
అట్లా ఫ్రెండ్స్ అందరూ మేము ఇది ఈనాటి వీడియో. మేము దేవుని దగ్గరికి వచ్చి కొత్త మల్లన్న దేవుని దగ్గరికి వచ్చి బోనం పోసుకొని అందరం కలిసి ఇట్లా తింటున్నాం.
కొత్త మల్లన్న
బెల్లం అన్నం, వైట్ రైస్, వంకాయ కర్రీ, చిక్కుడుకాయ కర్రీ అన్నీ తింటున్నాం. ఓకేనా?
వెళ్ళిపోతాం. అయింది, దర్శనం అయింది, అంత అన్ని తిన్నాం.
మా అంజలేమో రాడిచ్చింది నాకు.
అగో మా వాళ్ళ కట్నం కట్టుకొని వస్తారు, ఇక మేము వెళ్తా ఉన్నాం.
మేము నడుచుకుంటూ వెళ్తాం ఫ్రెండ్స్.
దర్శనం complete successful.
Complete successful done.
Okay, మమ్మల్ని సపోర్ట్ చేయండి అనండి.
Bye friends. మమ్మల్ని సపోర్ట్ చేయండి friends. Like, share, subscribe, comments, మమ్మల్ని ఆదరించండి friends.
comment
Thank you for watching.
Thank you for మా అన్నయ్య ఫ్రెండ్స్.
ఇది నేనే, నాది ఛానల్. అందరు like చేయండి, Subscribe చేయండి, సపోర్ట్ చేయండి మాకు.
మా ఛానల్ MAHA CREATIONS.
ఇంక మరిన్ని వీడియోస్ కోసం మేము ముందుకు వస్తాం మరిన్ని వీడియోస్తోని. అంతవరకు
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి,
సెలవు.
బాయ్
లైక్ చేయండి,
బాయ్.
బాయ్.
పక్కన గంట ఉంటుంది, గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. బాయ్.
<laughs> ఇక చూడు ఎట్లా ఎంజాయ్ చేస్తాను ఫ్రెండ్.
మాఘమాసం ఎప్పుడు వస్తుందో,
బాగా పాట ఇది. బాగా కొంత వచ్చేటప్పుడు పోయేటప్పుడు లేసిన కాలవి కంచుంగురాలు కాలవి కంచుంగు చిట్టపట్ట నడవకే పడమటి నల్లాడి దాన
కంచరోలేసిన కాళ్ళకి కంచుంగురాలు, కాళ్ళకి కంచుంగురా, చిట్టపట్ట నడవకే పరమటి నల్లాడిదా,
ఏయ్
పడమటి నల్లాడి.
పరమటి నల్లాడిదా, ఓ
ఓ రావులమ్మ రావులమ్మ నువ్వు కడవ మీద కడవ పెట్టి వచ్చే రావులమ్మ.
రావులమ్మ నువ్వు కదిలి రావులమ్మ, ఓ
ఓ వచ్చే రావులమ్మ,
ఓసే రావులమ్మ, ఓ
ఓ రావులమ్మ.
ఓసే. ఫ్రెండ్స్, మేము ఇట్లా పల్లెటూర్లలో ఇట్లుంటాం ఫ్రెండ్స్. మీరు ఎలా ఉంటారో మాకు తెలియదు కానీ మేమైతే ఇట్లా ఎంజాయ్ చేసుకుంటూ వస్తాం.
కామెంట్ చేయండి మీరు ఎప్పుడైనా ఇలాంటి చేసి.
కామెంట్ చేయండి, ఇలాంటి మీరు ఏమైనా ఎంజాయ్ చేసి ఉంటే మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మేము బాయ్.
చాలా ఎంజాయ్ చేస్తాం ఫ్రెండ్స్. ఇట్లుంటుంది పల్లెటూర్లలో ఉంటే.